మాకు ఎవరికి ఇన్ఫార్మ్ చేయలేదు సార్. భువనగిరి ఏరియా ఆసుపత్రికి తీసుకుపోయినాక, భువనగిరి హాస్పిటల్ తీసుకుపోయినాక అప్పుడు నీలోఫర్ రాసినాక అప్పుడు మాకు ఇన్ఫార్మ్ చేసింది సార్.
మరి అంతవరకు మీకు ఇన్ఫార్మ్ చేయలేదు.
మాకు చేయలేదు సార్.
ఎంతమంది పిల్లలు మీకు?
ముగ్గురు సార్.
ఈయన పెద్దోడా?
పెద్ద ఆయన.
అయ్యో.
చాలా నెగ్లిజెన్స్ సార్ అసలు. కలెక్టర్ కానీ ఎవ్వరు కానీ అసలు స్కూల్లో అసలు.
సురేష్ గారు చెప్పండి.
యాక్సిడెంట్ కాల్ చేశాను కదా సార్ మీకు మొన్న.
అవునండి, అవునండి.
అదే సార్.
ఆ రోజు తల్లిదండ్రులను కూడా కొట్టిండ్రని చెప్పిండ్రు పోలీసు వాళ్ళు.
అవును సార్, పోలీసులు కొట్టి మధ్యలో దారి మధ్యలో పని నుంచి నొప్పించిపోయారని చెప్పారు. అదే సార్, మనకు మంచి రోజు ఇంటిమేషన్ ఇచ్చారు సార్.
యాక్చువల్ గా నాకు తెలిసిన సమాచారం ఏంటంటే 10వ తారీఖు నుంచే ఇతనికి, ఉగాది మరుసటి రోజు నుంచే ఇతనికి విరేచనాలు స్టార్ట్ అయినాయి.
అవును సార్, అవును సార్.
కానీ అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా పట్టించుకోలేదు. ప్రిన్సిపల్ 6వ తారీఖు నుంచి లేడు స్కూల్లో. తెలుసా మీకు ఈ విషయం?
అవును సార్, మాకు తెలియదు సార్ మనకు.
ప్రిన్సిపల్ గాని ఎవ్వరు కూడా పట్టించుకోలేదు, అక్కడ పడేసిపోయినరు.
అవును సార్.
మరి ఇప్పుడు ఏమంటున్నారు మరి అధికారులు, కలెక్టర్ గాని వీళ్ళందరూ?
కలెక్టర్ ఇప్పటిదాకా మనకేం రెస్పాండింగ్ కాలేదు సార్.
అక్కడ మరి మినిస్టర్లు ఎవరైనా వచ్చిండ్రా?
మినిస్టర్లు కూడా మనకు ఫోన్ రాలేదు సార్. మినిస్టర్ రాలేదు.
ఎవరు రాలేదు.